వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైనా గాని మారనిది ఈ గుణం, ఎన్ని యుగాలైనా గాని మారనిది ఈ గుణం. ఎంతైనా మనమంతా తీర్చాలి ఈ రుణం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. కాలికి గాయమైతే కంటి చుక్కరాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కరిగించవా. కాలికి గాయమైతే కంటి చుక్కరాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కరిగించవా. కలసి బ్రతకడం మన ధర్మం మర్మం, హరువిల్లుకు పురుడోసిన పుడమి పూలవనం. వేషభాష భూషణాలు వేరు వేరు పంథాలు, వేషభాష భూషణాలు వేరు వేరు పంథాలు. మన జననీ భరతమాత మందిరాన తోరణాలు. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంత ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం. ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంత ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం. సమర్పణములే మన జీవన సూత్రం, సమిధలైతేనే వ్యాపించు సుగంధం. మానవ కళ్యాణముకై మునుల వోలె బ్రతుకుదాం, మానవ కళ్యాణముకై మునుల వోలె బ్రతుకుదాం. ఆ జీవన పర్యంతం అమ్మను పూజించుదాం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం.
లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం.